Gugudu బ్రహ్మోత్సవాల సందర్భంగా మీరు ఎలాంటి చర్యలు చేపడుతున్నారమ్మా సచివాలయ panchayat secretary గా?
గ్రామ panchayat తరపు నుంచి అయితే పారిశుద్ధ కార్యక్రమాలు, వీధి లైట్ల నిర్వహణ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామన్నా. ఇందులో భాగంగా వచ్చేసి narpala నుంచి మరియు బీకేఎస్ నుంచి, ఏ నారాయణపురం దగ్గర నుంచి మనకి sanitation workers అయితే డిపిఓ గారి ఆధ్వర్యంలో ఆర్డర్స్ ద్వారా మనకు పంపించడం జరిగింది. ఒక నాలుగు రోజుల క్రితం నుంచి మనము మొత్తం విలేజ్ అంతా పారిశుద్ధ కార్యక్రమాలు, కాలువల తీయించడము, పూడిక తీతలు తీయించడము, మరియు వీధులు శుభ్రం చేయించడము, ఇంటింటి నుంచి చెత్త సేకరణ ఇలాంటి కార్యక్రమాలను చేస్తున్నాము. మరి వీధి లైట్లు కూడా ఇది వరకు రిపేర్లో ఉన్నవి ఏమన్నా ఉన్నా, లూజ్ కనెక్షన్ ఉన్నా వీధి లైట్ల నిర్వహణ, కొత్తగా లైట్లను వేయడము ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నాము. ఒక ఈ రెండు రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ పూర్తి అవుతాయి. జిల్లా panchayat అధికారి అయినటువంటి నాగరాజ్ నాయక్ సారు మరియు డిఎల్పిఓ సారు, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఈ ఈఓఆర్డి గారి పర్యవేక్షణలో ఈ panchayat అభివృద్ధి పనులు అనేవి జరుగుతాయి.